హాయ్ అండి. ఇవాళ మీతో ఒక ఇంపార్టెంట్ విషయాన్ని షేర్ చేస్తున్నానండి. అది ప్రతి ఒక్క లేడీస్ అందరికీ కూడా అండి ఇది ఫేస్ చేస్తూనే ఉండుంటారు. ఇంట్లో ఎన్ని పనులు మనం చేసినా కూడా మనకి గనక సంపాదన అనేది లేకపోతే చులకన భావం అనేది ఎక్కువగా ఉంటుందండి. ఖచ్చితంగా అది ఏదొక రోజు ఖచ్చితంగా అదైతే మనం ఫేస్ చేయాలి. ఇప్పుడు దాకా ఫేస్ చేసిన వాళ్ళకైతే తెలుస్తుంది. ఇంకా అంత దూరం రాకపోయినా ఏదో ఒక టైంలో అయితే వస్తుందండి గ్యారంటీగా. మనకి ఇంట్లో ఎన్ని పనులు చేసినా కూడా పెద్ద లెక్కగా ఏం చూడరు అనమాట. ఏముంది ఇంట్లో పనే కదా అని చెప్పేసి చాలా ఈజీగా చెప్పేస్తారు. ఇంట్లో పనులంటే ఎన్ని ఉంటాయండి అసలు. మనం నిద్రలేసినప్పటి నుంచి అది ఎన్ని పనులు ఉంటాయి. మనం అంట్లు తోముకోవాలి, బట్టలు ఉతుక్కోవాలి, టిఫిన్ చేయాలి, వంట చేయాలి. ఇన్ని పనులు చేసుకొని ఏదో కొంచెం సేపు అలాగా రెస్ట్ తీసుకున్నా కూడా మళ్ళీ పనులు చేసుకునే టైం అయిపోతుంది. మళ్ళీ స్టార్ట్ చేయాలి. అసలుకి గ్యాప్ అనేది లేకుండా సెలవు అనేదే ఉండదు కదండి అసలుకి. ఇప్పుడు మన హస్బెండ్కి అనుకోండి, ఇప్పుడు ఇవాళ పని లేదు అనుకోండి, ఆ రోజు ఇంక పనే ఉంటుంది. హాయిగా టీవీ చూసుకుంటూ అలాగా కొంచెం సేపు ప్రశాంతంగా అటు ఇటు తిరుగుతూ అలా ఉంటారనమాట. కానీ మనకి బాగున్నా బాగలేకపోయినా ఒంట్లో ఎలా ఉన్నా కూడా సరే మనం నిద్రలేసి అన్ని పనులు చేయాల్సిందే, వాళ్ళకి వండి పెట్టాల్సిందే కదా. ఇన్ని పనులు చేస్తున్నా కూడా పాపం నిద్ర లేసినప్పటి నుంచి ఇన్ని పనులు చేస్తుంది కదా అని అనుకోకుండా ఒక్కటే మాట అనేస్తారు, ఏముంది ఇంట్లో కూర్చొని ఆ పనులు కూడా చేసుకోలేకపోతే ఇంకెందుకు అన్నట్టు మాట్లాడతారు. ఇప్పుడు నా గురించి అని కాదండి, ఇప్పుడు నేను చెప్పేది చాలామందికి ఈ విధంగా అయితే జరుగుతూ ఉంటుంది. ఖచ్చితంగా ఫేస్ చేసే వాళ్ళకే అర్థమవుతుందండి. మనం ఇంట్లో ఎన్ని పనులు చేసినా కూడా మన సంపాదన మనకి కావాల్సిన ఖర్చులకైనా సరే మన సంపాదన అనేది మనకుంటే ఆ వాల్యూ అనేది వేరుగా ఉంటుందండి. కొంచెం కష్టమైనా కూడా ఇంట్లో పనులు అనేది కొంచెం తొందర తొందరగా చేసేసుకొని మనకి ఏ పని మనం చేయగలమో ఆ పని అండి. ఇంట్లో ఉండి చేసుకోవడానికి ఎన్నో పనులు ఉంటాయి. ఎవరికి అనుకూలంగా ఉన్న పనిని వాళ్ళు చేసుకోవచ్చండి. ఒక వాళ్ళు ఉన్న ఏరియాని బట్టి ఇంట్లో ఉండి చేసుకునే పనులు ఏవి చేసుకుంటే మనకు బాగా రన్ అవుతుంది అనేసి కూడా మనం ఆలోచించి ఖచ్చితంగా ప్రతి ఒక్క మహిళ మనకు సంపాదన అనేది ఉండాలి. ఒకరి మీద ఆధారపడడం కాదు, మన సంపాదన మనం మనకు కావాల్సిన ఖర్చులకైనా సరే మనం ఒకరికి చేయి చాపి అడగకుండా మనమే సంపాదించుకోవాలండి. అలా చేసుకుంటేనే మనకి సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అలాగే ఇంట్లో వాళ్ళని కూడా మనం అన్నీ అడగలేం కదా! ఒక్కోసారి మనకి ఏమన్నా తీసుకోవాలి, కొనుక్కోవాలి అనిపిస్తుంది. అలాంటప్పుడు వాళ్ళని అడిగితే ఏమనుకుంటారో, ఇస్తారా ఇవ్వరా అనేసి అడగడానికి మొహమాట పడి ఇట్లాంటివన్నీ ఏమి కూడా లేకుండా అదే మన దగ్గర ఉన్నాయనుకోండి, మనకి ఏమి కావాలంటే అవి మనము కొనుక్కోవచ్చు. మనకి ఎంతో సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. మనం సంపాదించిన డబ్బులతో మనం ఏదైనా కనుక కొనుక్కుంటే ఆ హ్యాపీనెస్ చాలా ఎక్కువగా ఉంటుందండి. ఖచ్చితంగా ఇంట్లో ఆడవాళ్ళు కేవలం వంట చేయడానికి, అంట్లు తోమడానికి, బట్టలు ఉతకడానికి దీనికే కాకుండా మనం కూడా సంపాదించగలమని ఎంతోమంది వారికి తగిన పనులు ఎన్నో చేస్తున్నారు కదా! అలాగే ప్రతి ఒక్కరు కూడా వారికి చేతనైనంత పని ఏ పనిలో మనకి డబ్బులు వస్తాయి అనేది చూసుకొని దాంట్లో మనం చేయగలిగింది మనం ఎంచుకొని చేసుకోవచ్చండి. అందులో ముఖ్యంగా నాకు తెలిసి అయితే the best ఇంట్లో ఉండి సంపాదించుకోవడానికి నాకు తెలిసి అయితే ఇంతకు మించి వేరే లేదా ఏది లేదండి. అదేంటంటే కనుక టైలరింగ్ అండి. ఈ టైలరింగ్ అనేది నేర్చుకుంటే మనం ఇంట్లో నుంచి ఎక్కడికి వెళ్ళకుండా ఇంట్లో ఉండే సంపాదించుకోవడానికి the best idea ఏదైనా ఉంది అంటే కనుక అది మిషన్ నేర్చుకొని మనం బ్లౌజులు కుట్టుకుంటే మనకి అంతకు మించిన ఆదాయం అయితే ఇంకా వేటిల్లో ఏమీ ఉండదు. మనకి ఎంతో యూజ్ అవుతుంది. మన బట్టలు మనం బయటిచ్చి కుట్టించుకోవాలన్నా మనకి చాలా డబ్బులు అనేది అవుతాయి కదా! అలాగే మనం బయట వాళ్ళు తీసుకొని కుట్టితే మనకి డబ్బులు వస్తాయండి. అలాగా మీరు ఖచ్చితంగా ఈ టైలరింగ్ మీద కనుక కొంచెం ఫోకస్ చేశారంటే మీకు ఈజీగానే టైలరింగ్ అనేది ఒక 3 నెలలు లేదంటే ఒక 6 నెలలు కష్టపడితే మీకు పర్ఫెక్ట్గా టైలరింగ్ చేయడం అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు మీరు ఇంకా బయటికి వెళ్ళి నేర్చుకోవాల్సిన అవసరం కూడా లేకుండా మొత్తం యూట్యూబ్లో చూసే మీరు ఈ టైలరింగ్ అనేది నేర్చుకోవచ్చు. ఇలాగా చేసుకోవచ్చండి. లేదు మీకు బ్లౌజులు అవన్నీ ఇప్పుడు నేర్చుకొని ఇంకెప్పటికి అనుకుంటే కనుక రబ్బర్ బ్యాండ్లు తయారు చేసి అవి ఏ విధంగా మీరు డబ్బులు సంపాదించాలి అనేది కూడా నేను నెక్స్ట్ వీడియో చేస్తానండి. అలా రబ్బర్ బ్యాండ్లు చేసి ఎలా అమ్మాలి, అసలుకి అవి ఎలా తయారు చేయాలి అనేది కూడా నేనైతే నెక్స్ట్ వీడియో అయితే మీకు చెప్తాను. ఇలాగ మిషను ఆల్రెడీ మన ఛానల్లో ఫాల్స్ కుట్టి ఏ విధంగా డబ్బులు సంపాదించుకోవచ్చు అనేది ఒక వీడియో అయితే ఉందండి, మన ఛానల్లో చూడండి. అలాగా ప్రతి ఒక్కరూ మనకి ఏ పని వస్తే, చాలామంది ఇప్పుడు చీరకి అంచుకి కుచ్చుళ్ళు వేస్తారు కదండి, అలా కుచ్చుళ్ళు వేసుకొని ఇంట్లో ఉంటూనే సంపాదించుకోవచ్చండి. మీకు ప్రతి వీడియో కూడా ఒక్కొక్కటి ఏ విధంగా వేసుకోవాలి, ఎలా సంపాదించుకోవాలి అనేది ఖచ్చితంగా మీకైతే షేర్ చేస్తాను.
ప్రతి ఒక్క ఆడవాళ్ళకి ఇది మనసులో రావాలండి. మన చేతనైనంత పని మనం చేసి ఎంతో కొంత సంపాదించాలి అనే మైండ్లోకి మనం వస్తే కనుక ఖచ్చితంగా మనం పని చేయగలము, ఎంతో కొంత సంపాదించుకోవచ్చండి. ఖచ్చితంగా మీకు ఏ విధంగా సంపాదించాలి, ఏ ఏ పనులు చేసుకోవచ్చు అనేది నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా మీకు షేర్ చేస్తాను. రబ్బర్ బ్యాండ్లతో ఈజీగానే మనీ అనేది సంపాదించవచ్చండి. ఈ రబ్బర్ బ్యాండ్లు ఏ విధంగా తయారు చేసుకోవాలి, ఎలాగ వాటిని సేల్ చేసుకోవాలి అనే విషయాన్ని నెక్స్ట్ వీడియోలో క్లియర్గా చూపిస్తానండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.